హాయ్ అండి, అందరికీ నమస్కారం. పాపే మా జీవనజ్యోతి సీరియల్ఈరోజు ప్రోమో ఏం జరగబోతుందో చూద్దాం. ఆనంది మరియు శ్రీను మాట్లాడుకుంటూ ఉంటారు. శ్రీను ఆనందితో అంటాడు, నా బాధంతా నా గురించి కాదు అమ్మాడి, నీ గురించే అంటాడు. నేనైతే మంచిగానే ఉన్నానని చెప్పాను కదా అంటుంది. శ్రీను అంటాడు, ఆదిత్య బాబు మాట్లాడతలేడు కదా అని అంటాడు. ఏదో ఒకటి చేసి ఆయన్ని నవ్వించి కోపాన్ని పోగొట్టాలి అని అంటూ ఉంటుంది. ఆదిత్య డైరీ పట్టుకొని ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. వెంటనే ఆనంది అక్కడికి వెళ్ళి ఆదిత్య గారు అని పిలుస్తుంది. నాతో ఏదైనా మాట్లాడాలా అని ఆదిత్య అడుగుతాడు. బయట చల్లగాలి ఉంటుంది, వెళ్దాం పదండి అంటుంది. అప్పుడు ఆదిత్య ఎందుకు అని అడుగుతాడు. ప్రశాంతంగా ఉంటుందని ఆనంది చెప్తుంది. అప్పుడు ఆదిత్య కోపంగా అంటాడు, ఉన్న ప్రశాంతతని పోగొట్టింది ఎవరు అని కోపంగా అంటూ ఉంటాడు ఆనందిని చూస్తూ. ఆనంది అమాయకంగా నేనే అని అంటుంది. మరి నువ్వే గాయం చేసి నువ్వే మందు వేయాలి అనుకుంటున్నావా అని అంటాడు. తప్పు చేసిన వాళ్ళకి సరిదిద్దుకునే అవకాశం ఇవ్వొచ్చు కదా అని ఆనంది అమాయకంగా అడుగుతూ ఉంటుంది. ఆదిత్య మాత్రం అలా చూస్తూ ఉంటాడు. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.